అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలు ధరలు ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. ముందు డేట్ చూద్దామండి. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ పడకుండా, అంటే కొంత పాత పాత వీడియోలు చూస్తే కన్ఫ్యూజ్ అయినట్టే ఇప్పుడున్న మార్కెట్ పొజిషన్లో. ముందుగా డేట్ చూసుకుంటే జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు అయితే గురువారం. ఈ గురువారం సరుకులు అయితే ఏదైనా డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు దాకా సరుకులు పెడతాం జరుగుతుంది. కొంత అమ్ముతున్నారు, కొంత క్యాన్సిల్ అవుతుంది, కొంత మార్కెట్ పొజిషన్ కూడా బాగలేదు కాబట్టి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నేను చెప్పే విధంగా నేను మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేసి విచారించి కనుక్కొని మీకు చెప్పే రిపోర్ట్ అయితే ఈ విధంగా జరుగుతుంది. ఎప్పట్లాగా లైక్ చేయడం మర్చిపోవద్దండి, నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు ఏదైనా అర్థం అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను అండి. డీలక్స్లు అయితే జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేలు నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు జరిగే మార్కెట్ జనరల్ మార్కెట్ అండి, మామూలుగా జరిగే మార్కెట్. ఇంకా క్వాలిటీ ప్రకారంగా దేశవాళీ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు అనుకోవాలి మార్కెట్ అంతే. ఇంకా డీడీ రకాలు చూసుకుంటే మార్కెట్లో బిఎఫ్లు ఎక్కువ పెట్టారండి. కర్నూలు డీడీ అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఎక్కువగా మార్కెట్లో ఉన్నాయి. అన్ని రకాలకు సంబంధించి సీడు రకాలు అన్ని రకాలకు సంబంధించి బిఎఫ్లు కానీ లేటేసీలు కానీ మీడియం రకాలు మీడియం బెస్ట్లు సేల్స్ అయితే బాగా తక్కువ ఉందండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ కొద్దిగా బాగా అయితే వ్యాపార లావాదేవీలు జరగట్ల బిఎఫ్ రకాలకు కానీ మీడియం మీడియం బెస్ట్ రకాలకు కానీ. మార్కెట్ ట్రెండింగ్ స్లో మూమెంట్ కాబట్టి ఈ స్లో మూమెంట్లో ఈ మీడియం మీడియం బెస్ట్ రకాలు బిఎఫ్ రకాలు ఈ సంవత్సరం కాయలు కూడా మీడియం మీడియం బెస్ట్ పెద్దగా సేల్స్ ఉన్నట్ల, బిఎఫ్లు అసలు సేల్స్ ఉన్నట్ల ఏదో ఒకలాంటిది. ఈ సంవత్సరం కాయలు అయితే బెస్ట్ల వరకు అయితే చూశానండి, పన్నెండు వేల వరకు చూశాను, పన్నెండు నుంచి పన్నెండు వేలు. డీలక్స్ అయితే దాదాపు పద్నాలుగు వేల కాంచి క్వాలిటీని బట్టి అయితే డీడీ జరుగుతుంది. ఆ డీలక్స్లు కనపడతలేదు, ఒకవేళ ఉన్నా కానీ పెద్దగా సేల్స్ ఉన్నట్ల. ఎగుమతి వ్యాపారస్తుల్ని కనుక్కున్నప్పుడు ఎక్స్పోర్ట్ అనేది లేదండి అని చెప్పడం జరిగిందండి సీడ్ రకాలకి. మార్కెట్లో కూడా ఈరోజు నేను చూసిన మార్కెట్లో ఎక్కువ చూస్తే మీడియం మీడియం బెస్ట్ రకాలు బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉండేయండి మార్కెట్లో, అధికంగా ఉండేవి.
ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు లోయెస్ట్ పదకొండు వేలు పన్నెండు వేలు కాంచి మీడియం మీడియం బెస్ట్ రకాలు. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదిహేను నుంచి పదిహేను వేలు జనరల్ మార్కెట్. ఏదైనా దేశవాళీ క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత ఈ తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజు తేజ కూడా మూమెంట్ అనేది పెద్దగా అనిపించలేదండి. మూమెంట్ పెద్దగా అనిపించలేదు. మనం లో హైయెస్ట్ లోయెస్ట్ చూసుకుంటే స్టడీ మార్కెటే పన్నెండు నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు మీడియం మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. పదహారు వేలు నుంచి పదిహేడు వేలు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు జనరల్ మార్కెట్ అయితే డీలక్స్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ బాగుంటే పద్దెనిమిది వేలు టాప్ అండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పడుతుందండి ఇది. ఇది మామూలుగా యార్డు మొత్తం జరగట్లా. పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు జనరల్ మార్కెట్ డీలక్స్ జరుగుతున్నాయి. ఒకటి రెండు చోట్ల పద్దెనిమిది వేలు అండి. Three thirty four super ten కూడా మీడియం మీడియం బెస్ట్ పద్ పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే బెస్ట్ విషయానికి వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ విషయానికి వస్తే పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు ఎక్కువ అండి. ఏదన్నా డబల్ పట్టి ఉండి మద్రాస్ క్వాలిటీలు బాగుంటే పదహారు వేలు అనుకోవాలి. ఎక్కువగా పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు general market three thirty four కానీ సూపర్ టెన్ కానీ జరుగుతున్నాయి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం బుల్లెట్ ఈ రెండు ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే పది నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, డీలక్స్లు అయితే ఎక్కువగా పదిహేను వేలు అనుకోవాలండి. ఆ పైన మార్కెట్ కనపడలేదు కూడా. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు బెస్ట్ అయితే పదిహేను వేలు డీలక్స్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఒక వంద అటు ఇటుగా మార్కెట్ అయితే ఉంది. టోటల్గా మార్కెట్ అయితే సేల్స్ ప్రకారం కానీ మార్కెట్ ప్రకారం ప్రకారం కానీ ఏదైనా కానీ స్లో ట్రెండింగ్ మార్కెట్ అనుకోవాలి. తర్వాత రోమీ టూ సిక్స్ కానీ షార్క్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే పదకొండు నుంచి పదమూడు పదమూడు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు చెప్తే పద్నాలుగు నుంచి పదిహేను వేలు బెస్ట్ అండి. డీలక్స్ విషయానికి వస్తే పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు అండి షార్క్ కానీ రోమీ టూ సిక్స్ కానీ. తర్వాత ఆరుమూరు ఆరుమూరు సింజెంటా ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒకే మార్కెట్ ధరలు నడుస్తున్నాయి. మార్కెట్ పొజిషన్ మార్కెట్ ధరలు చూసుకుంటే ఆరుమూరు కొద్దిగా సేల్స్ ఉన్నా సింజెంటా కూడా సేల్స్ ఉంది కానీ మార్కెట్ ధరల పొజిషన్ అయితే అంత బాగాలేదు. మీడియం మీడియం బెస్ట్లో చూసి చూసుకుంటే లోయెస్ట్ పదివేలు కానించి highest general market deluxe quality పదమూడు, సూపర్ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి ఈ రెండు రకాలు కూడా. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి నామ్ధారి సీడ్ రకాలు six zero four Krishna, two six four, two seven nine, classic, Sangam ఈ రకాలన్నీ కూడా లోయెస్ట్ పదివేలు మీడియం క్వాలిటీలు అయితే హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు పదివేలు పదమూడు వేలు మార్కెట్ అనుకోవాలి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన మార్కెట్.
తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా అండి. ఇవి కూడా క్వాలిటీ ఉన్నాయి, సేల్స్ అవుతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉన్నాయి, సేల్స్ పెద్దగా హడావుడిగా అయితే లేదు. కానీ లోయెస్ట్ అయితే పదమూడు పదివేలు కాంచి పదకొండు వేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే మీడియం క్వాలిటీలు. లో మీడియాలో లో మీడియాలు పెద్దగా సేల్స్ ఉన్నట్లు. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల డీలక్స్ అండి, జనరల్ మార్కెట్ జరిగే మార్కెట్. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా మార్కెట్ కూడా అంతగా హడావుడిగా లేదండి. మీడియం మీడియం బెడ్స్ ఉంటే సేల్స్ అయితే లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా బాగా తక్కువ అడుగుతున్నారు కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, రైస్ సోదరులు కావచ్చు. ఈ మార్కెట్ ధరలకైతే ఇవ్వట్లేదు, ఇష్టపడతలేదు ఇవ్వటానికి. చూస్తున్నారు, చాలా తక్కువ అడుగుతున్నారు. పదమూడు పద్నాలుగు వేలు అడుగుతున్నారు, ఇవ్వట్లేదండి టూ జీరో ఫోర్ త్రీ. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే స్టడీ మార్కెట్ అయినా ఈ మూడు నాలుగు రోజుల నుంచి సేల్స్ హడావుడిగా సేల్స్ అయితే లేదండి. మార్కెట్లో పెద్దగా ఎక్స్పోర్ట్ లేకపోవటం వల్ల ఎక్కువగా అమ్మకాలు అయితే జరగట్లేదు, స్లో ట్రెండింగ్ ఇవ్వండి. ఇంకా తాలు విషయానికి వస్తే ముందు తేజ తాలు మనం గమనించినట్టయితే ఎనిమిది వేలు లోయెస్ట్ అండి. ఏడు వేలు ఎనిమిది వేలు లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పదివేలు పదివేలు ఐదు వందలు. ఏదన్నా కలగలుపులు రంగు తాలు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఆ పైన పదకొండు దాకా. ఇంకా సీడు తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ మిగతా రకాల తాళన్నీ కూడా రంగు తాలు అయితేనే సేల్స్ ఉంటుందండి. మీడియం తాలు కొంచెం తెల్ల తాలు అయితే పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది ఉండట్ల. ఇవ్వండి ఈరోజు మార్కెట్లు అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే మీకు చెప్పడం జరిగింది. పెద్దగా హడావుడిగా ఉండట్ల. ఈ రేట్లు కూడా రైతులు అయితే ఇవ్వట్ల. కొంత సరుకులు కూడా మార్కెట్ చూస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.